హలో క్యూటీస్, ఇంకా నాకు వాయిస్ సెట్ అవ్వలేదు, కానీ మీరు ఇంతగా ఎదురు చూస్తుంటే ఇవ్వకుండా ఉండలేకపోతున్నాను. Thank you very much for 2K followers. మధ్యలో మా బాబు కోరస్ ఇస్తే అడ్జస్ట్ అయిపోండి, పడుకోబెట్టి మరీ రికార్డ్ చేస్తున్నాను అన్నమాట. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
సీతూ-42వ భాగం. ఆ నవ్వుకి అర్థం నాకు తెలుసు. తను చిన్నప్పటినుంచి ఎన్నిసార్లు పొలం పనులు చేశాడో నాకు తెలుసు. నిజంగానే తన బాల్యం అన్నిటికీ కొరతే. చివరికి సంతోషానికి కూడా. ధ్రువ అలాగే పనులు చేయకుండా చదువు మీద దృష్టి పెట్టాడు. ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు. కాఫీ చల్లారిపోతున్నా పట్టించుకోకుండా అలాగే చూస్తున్నాను. ఎన్నిసార్లు చెప్పాలి సీతూ అన్నాడు ధ్రువ. ఏం చెప్పావు అయోమయంగా చూశాను నేను. నేను హ్యాండ్సమ్గా ఉంటానని నాకు తెలిసే, మరీ అలా చూడకే ఫోజు కొట్టాడు. అబ్బో! కాదా ఏంటి? అవును, ఇప్పుడు కాదని ఎవరన్నారు? బుజ్జి కుక్కపిల్లలా ఉండేదానివి, ఇప్పుడు మారిపోయావే సీతూ పెదవి విరిచాడు తను. నేనా అన్నట్టు చూశాను. నా చేతిలో ఉన్న ఖాళీ కప్ లాక్కుని పక్కన పడేసి నన్ను కౌగిలిలోకి లాక్కున్నాడు. తన మెడ చుట్టూ చేతులు వేసి తన కళ్ళలోకి చూశాను. మన ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేశారు వీళ్ళు. ఏం చేద్దామంటావు? నా చెంప మీద మునివేళ్లతో రాస్తూ అడిగాడు. ముహూర్తాలు ఉంటాయి అన్నాను నెమ్మదిగా. ఏదో అనబోయి ఆపుకుని, ఇక నువ్వు ఆపుతావా? ఆల్రెడీ ఒకసారి అయిపోయాక ఇంకేం ముహూర్తం అని కన్ను గీటాడు ధ్రువ. పెళ్ళి ఎలా జరిగిందో అది కూడా అంతే. ముహూర్తాలు ఇంకేమైనా, ఇక ఆపేశాయి. పెళ్ళికి అంటే ఓకే, ప్రతిదానికి ముహూర్తం చూసుకుంటే అంతే సంగతి చిరాగ్గా అన్నాడు. సరే, ఇక్కడ ఉన్నన్ని రోజులు వద్దు. ఆ మాటకి నా గడ్డం మీద తన గుర్తు ఒకటి పడింది. కీచుగా అరిచి గుర్రుగా చూశాను. నైట్కి నేను ప్లాన్ వేస్తుంటే ఇక్కడ ఉన్నన్ని రోజులు వద్దు అట. ఒక్కటేస్తాను సలహాలు ఇచ్చావు అంటే అన్నాడు ఎర్రబడ్డ మొహంతో. నేను మూతి తిప్పి పెదవులు లోపలికి లాక్కొని మౌనంగా ఉండిపోయాను. ఆల్రెడీ నువ్వు అనేసుకుని నన్నెందుకు అడగడం అన్నాను నేను. ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానే సీతు అంటూ నా బుగ్గలాగాడు. చిరుకోపంగా చూశాను. తను నన్నే చూస్తున్నాడు. కొత్తగా నా పాపిట్లో కుంకుమ చేరితే హృదయం మీద మంగళసూత్రం చేరింది. నా కాళ్ళ వేళ్లకు మెట్టెలు చేరాయి. ఇవన్నీ తన వల్లే, తన గుర్తులే. చాలా డిఫరెంట్గా ముద్దుగా కనిపిస్తున్నావు అంటూ చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. నేను దూరం జరగలేదు, కాదు అనలేదు, వారించలేదు. నన్ను గాఢంగా కౌగిలించుకుని అలాగే ఉండిపోయాడు.
చంపేస్తున్నావే అంటుంటే చిన్నగా నవ్వుకున్నాను. ఇంకా నువ్వు నేను ఇక్కడే ఉంటే ఇంకేదో అయిపోయేలా ఉంది అంటూ నన్ను వదిలి బయటికి వెళ్ళిపోయాడు. నేను బయటికి నడిచాను ఆ రూంలో ఉండలేక. బయట ధ్రువ ఎవరితోనో మాట్లాడుతుంటే చూశాను. హాల్లో కూర్చుని ఫోన్ పట్టుకున్నాను. ఏవో మిస్డ్ కాల్స్ ఉంటే రిటర్న్ కాల్ చేస్తున్నాను. కొంతమంది విష్ చెప్తుంటే మరి కొందరు షాక్ అయిపోయి మరీ విషెస్ చెప్తున్నారు. ఆ కింద ఒకటే నెంబర్తో 20 మిస్డ్ కాల్స్ ఉండడం చూసి షాక్ అయిపోయాను. కాల్ బ్యాక్ చేశాను. ఒక రింగుకి కాల్ లిఫ్ట్ చేశారు. మొత్తానికి నన్ను తప్పించుకుని పెళ్లి చేసుకున్నావన్నమాట. ఆకాశ్ స్వరం కోపంతో ఆవేశంతో రగిలిపోతున్నట్టు వినిపించింది నాకు. కాల్ కట్ చేయాలి అనుకున్నాను, కానీ ఆకాష్కి ఎందుకు భయపడాలి అనిపించింది నాకు. నీకు పెళ్లి జరిగినంత మాత్రాన నిన్ను వదిలిపెడతాను అనుకోకు. ఎంత మోసం చేశావు, తెలివిగా చేశాను అనుకుంటున్నావా? ఇంకా నువ్వు నా ఆఫీసులో 2 నెలలు వర్క్ చేయాలి కసిగా అన్నాడు ఆకాష్. నేను మౌనంగా వింటున్నాను తప్ప సమాధానం చెప్పలేదు. వచ్చాక చెప్తాను నీ సంగతి. నా దారికి ఎలా రావో చూస్తాను. నీ అంతట నువ్వు నా దగ్గరికి వస్తావు. నోర్ముయ్ అరిచాను. హాల్లో ఎవరూ లేరు కాబట్టి సరిపోయింది. సిగ్గుందా నీకు? చదువుకున్న వాడివే కదా. ఒక అమ్మాయికి నువ్వు ఇష్టం లేదు అంటే కావాలి అని వెంట పడతావు. ఆల్రెడీ నాకు పెళ్ళైపోయిందని తెలుసు. ఇంకా అలాగే ఆలోచిస్తున్నావు. ఆ మాత్రం జ్ఞానం లేదా నీకు? నీకు చదువురాని వాళ్ళకి తేడా ఏంటి? వాళ్ళకైనా సంస్కారం ఉంటుంది. అన్నీ తెలిసిన నువ్వు సంస్కారహీనుడవి. డబ్బు ఆస్తి ఉంటే సరిపోదు మిస్టర్ ఆకాష్, కాస్తైనా బుద్ధి ఉండాలి. ఒక్కసారైనా మనిషివి అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. కోపంగా చెప్పి కాల్ కట్ చేశాను. సీతూ! ధ్రువ పిలుపుకి కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ బయటికి వచ్చాను. తను వికాస్ అంటూ పరిచయం చేశాడు. నమస్తే వదిన. ఆ పిలుపుకి నేను షాక్ అయ్యాను. ధ్రువ నవ్వాడు. ఏంట్రా ఆ పిలుపు అని ధ్రువ అంటుంటే, నువ్వు ఊరుకో అన్నా, మీ వైఫ్ వదినే కదా అవుతుంది అని చిన్నగా నవ్వాడు. నువ్వెందుకు అలా పిలుస్తున్నావో నాకు తెలుసులే, కానీ మానస మా ఇంట్లో లేదు అని ధ్రువ నవ్వుతూ నన్ను కూర్చోమన్నట్టు చూశాడు. నేను అక్కడే ఆ అరుగు మీద ధ్రువ పక్కన కూర్చున్నాను. గుమ్మానికి అవతల వైపు అరుగు మీద కూర్చున్నాడు వికాస్. నేను నీతో మాట్లాడదామని వచ్చాను అన్నాడు వికాస్ కంగారుగా. ఓహో, మానసిని ఇష్టపడేది ఇతనేనా? నాకు మొత్తం అర్థమైంది. చూడ్డానికి నాకంటే చిన్నవాడిలాగే ఉన్నాడు. మానస పక్కన సరిజోడి అనిపించింది. మన అనుకుంటే లాభమేంటి? ఎవరికి ఎవరు రాసిపెట్టి ఉంటారో.
ఏంటి విశేషాలు అని అడిగాడు ధ్రువ. మామూలే అన్నా, నేను హైదరాబాద్ వస్తున్నా అన్నాడు వికాస్. జాయిన్ అయిపోయావా? ధ్రువ వికాస్ని అడుగుతూ ఆఫీసు విషయాలతో పాటు ఎక్కడ ఉంటాడో తెలుసుకుంటున్నాడు. కాసేపు మాట్లాడి నేను వెళ్తాను, నేను రేపు వెళ్తానన్నా, మీరెప్పుడు వస్తారు అని అడిగాడు. 2 డేస్లో వచ్చేస్తాం వికాస్ అన్నాడు ధ్రువ. వచ్చాక కలవడం మర్చిపోవద్దు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగానే నేను మౌనంగా వింటున్నాను. బయట గేటు చప్పుడు వినిపించడంతో ముగ్గురు తలలు తిప్పి బయటికి చూశాము. మానస లోపలికి వస్తూ కనిపించింది. వికాస్ వెళ్ళబోతూ ఆగిపోయాడు. ముఖం వేలాడదీసుకుని లోపలికి వస్తూ కనిపించింది మానస. బయటే ఉన్న మా ముగ్గురిని చూసి ముఖం చిట్లించింది. వికాస్ ఏమైనా మాట్లాడతాడేమోనని చూశాను నేను. అతను మౌనంగా ఉన్నాడు తప్పితే ఏమీ మాట్లాడలేదు. అప్పటికే వెళ్ళడానికి సిద్ధమైన వికాస్ దారికి అడ్డుగా ఉండడంతో మరింత చిరాగ్గా చూసింది మానస. బొట్టు పెట్టి చెప్పాలా, దారికి అడ్డుగా నిలబడితే ఎలా వెళ్ళాలి, తప్పుకో విసుగ్గా చెప్పింది. వికాస్ తడబడి పక్కకు తప్పుకున్నాడు. మానస లోపలికి వెళ్ళిపోయింది. వికాస్ వెళ్తున్న మానస వైపే చూస్తుంటే చిన్నగా నవ్వుకున్నాను. నిజంగానే అతని కళ్ళలో ఇష్టం కనబడుతోంది. మానసకి ఎందుకు చేరలేదో ఆ ఇష్టం అనిపించింది నాకు. మానసది తెలిసి తెలియని వయసు కదా, తనే మెల్లిగా అర్థం చేసుకుంటుంది. స్వచ్ఛమైన ప్రేమకి ఎవరైనా లొంగిపోవాల్సిందే తప్పదు. అచ్చం నాలాగా నేను కూడా అంతే, ధ్రువ ప్రేమకు లొంగిపోక తప్పలేదు. ఒక మనసు నిజంగా కోరుకుంటే, అంతే స్వచ్ఛంగా ప్రేమిస్తే మరో మనసుకి అది అర్థమవుతుందేమో. రేయ్, ఎక్కువ చూడకు, సైట్ వచ్చే అవకాశాలున్నాయి అన్నాడు ధ్రువ. ఉలిక్కిపడ్డాడు వికాస్. వెళ్ళొస్తానన్నా గబగబా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. వికాస్ హడావుడికి నవ్వొచ్చింది నాకు. మానస రాదు అనుకున్నాను నేను అన్నాను. అది ఖచ్చితంగా రోజు ఇంటికి వస్తుంది. ఎంత గొడవైనా సరే, ఏమైనా సరే అమ్మ దగ్గరకో నాన్నమ్మ దగ్గరకో వస్తూనే ఉంటుంది. మీ అత్తయ్య గారు బాగా కోపంగా ఉన్నారనుకుంటా అన్నాను. నా చేతిని పట్టుకుని, సీతూ, మా అత్తయ్యకి నేనంటే ఇష్టమే, కానీ నాతో మానసకి పెళ్లి చేయాలని ఆవిడకి మొదట ఇష్టం లేదు. మా నాన్న ఉన్నప్పుడు ఆస్తి ఉంది, డబ్బు ఉంది చిన్నప్పుడు అనుకున్నారు. కానీ నాన్న పోయాక అత్తయ్య ఇంటి ముఖం కూడా చూడలేదు. తన మాటలకి విస్తుబోయి చూశాను నేను. ఏంటి నువ్వనేది? అదే ఆశ్చర్యంతో అడిగాను. అవును, ఈరోజు నేను సంపాదిస్తున్నాను కాబట్టి అత్తయ్య పెళ్లి గురించి హడావుడి పడింది. ఇంతకుముందు మానస నన్ను చేసుకుంటాను అంటే మానసకి వద్దు అని చెప్పేది. ధ్రువ అంటుంటే నమ్మలేనట్టు చూశాను. మరి మానసకి ఆలోచన ఎందుకు కలిగింది?
చిన్నప్పుడు నూరిపోశారు సీతూ. పెద్దవుతుంటే వయసుతో పాటు ఆమె మనసులో కూడా అదే కోరిక పెరిగింది. పెద్దయ్యాక మళ్ళీ మా అత్తయ్య వద్దు అన్నా మానస వినలేదు. జాబ్ వచ్చి ఇల్లు కట్టించి కాస్త వెనకేశాక మా అత్త మా అమ్మని అడగడం మొదలుపెట్టింది. మా అమ్మ నా ఇష్టమని చెప్పేసింది. అప్పుడెప్పుడు నన్ను అడిగితే కాదు అన్నాను. అది జరగంది, అది జరిగింది. నువ్వింకా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి దిగులు పడకు. మానస్కి చెప్తూనే ఉన్నాను. అది వినలేదు. దాని కర్మ అన్నాడు. మేము ఇంట్లోకి నడిచాక అత్తయ్య గదిలో నుండి మానస అత్తయ్య మాటలు వినబడుతున్నాయి. మానస ఏడుస్తోంది. జాలి వేసింది నాకు. అంతలోనే మానస ఆలోచనలు గుర్తొచ్చి జాలి పడటం దండగనిపించింది. కాసేపటి తర్వాత అత్తయ్య, మానస, దివిజ బయటకు వచ్చారు. అమ్మా, మేం పొలం వరకు వెళ్ళి వస్తాము అన్నాడు ధ్రువ. అప్పటికి హాల్లో ఉన్న బామ్మ, వద్దురా నాయన, కొత్తగా పెళ్ళైంది, ఆ చెట్ల వెంట పుట్ల వెంట ఎందుకు, మంచిది కాదు అంది. నానమ్మ ధ్రువ ఏదో అనబోతే తన చేతిని పట్టుకున్నాను. నువ్వేమన్నా నేను ఒప్పుకోను. పొలిమేరలు అవి ఇవి ఉంటేను కలకలలాడుతూ అటుపోతానంటారేంటి? బామ్మ వద్దంటే వద్దు అంది. ఆవిడికి నేనంటే ఇష్టం లేకపోయినా ధ్రువ అంటే బోలెడు ఇష్టం అనుకుంటూ సరేలే ముసలి అని, అమ్మా రేపు మేము హైదరాబాద్ వెళ్ళిపోతాము అన్నాడు ధ్రువ. అప్పుడేనా అంది దివిజ వెంటనే. ఆఫీస్కి లీవ్స్ కూడా తక్కువ ఉన్నాయమ్మా అన్నాడు ధ్రువ. వెళ్ళే 4 రోజు కూడా ఉండరంట. బామ్మ గొనుగుతూ వెళ్ళిపోయింది. సరే మీ ఇష్టం, వీలున్నప్పుడు వస్తుండండిరా అంది అత్తయ్య కాస్త దిగులుగా. అత్తయ్య భుజం చుట్టూ చెయ్యేసి సోఫాలో కూర్చోపెట్టి పక్కనే కూర్చున్నాడు ధ్రువ. తప్పకుండా వస్తాము అన్నాడు. మళ్ళీ వెంటనే అమ్మా నువ్వు కూడా రావచ్చు కదా అన్నాడు. నేనా ఎందుకు? అత్తయ్య ఆశ్చర్యంగా చూస్తోంది. నాకు కూడా అత్తయ్య వస్తే బాగుండు అనిపిస్తుంది. అవును అత్తయ్య మీరు కూడా రండి, నాకేం తెలియదు కదా, మీరు వస్తే బాగుంటుంది అన్నాను బ్రతిమాలుతున్నట్టే ముఖం పెట్టి. అత్తయ్య ఏమి ఆలోచిస్తున్నారో ఏమో. నానమ్మకి దివిజకి ఇబ్బంది అవుతుందేమోరా అంది నెమ్మదిగా. అవ్వదులే, దివి నానమ్మ 4 రోజులు ఇల్లు చూసుకోలేరా? ఏం దివి అని అడిగాడు ధ్రువ. అమ్మా హాయిగా వెళ్ళిరా, పాపం వదినకి వాళ్ళ అమ్మ కూడా లేదు కదా, నువ్వు వెళ్తే అన్నీ చూసుకుంటావు కదా, నేను నానమ్మని బాగా చూసుకుంటాను సరేనా, కాలేజీకి కూడా పోతాను అంది దివిజ. దివిజ నా మనసులో మాట చెప్పింది. నాకు కూడా అదే అనిపిస్తుంది, మా అమ్మ ఉంటే బాగుండేది అని.
అలాగే నాన్న వస్తాను. మరి ఇల్లు సామాన్లు అవన్నీ? అత్తయ్య సందేహం వెళ్ళబుచ్చింది. రేపటికల్లా అన్నీ సిద్ధమై ఉంటాయి అన్నాడు. సరే ఎప్పుడు బయలుదేరేది? రేపు నైట్కి వెళ్దాం అన్నాడు ధ్రువ. అన్నయ్య మరి నీ బైక్ తెచ్చావు కదా అని అడిగింది దివిజ. మన వికాస్ లేడు, వాడు వికాస్ ఫ్రెండ్ ఎవడో ఉన్నాడులే, వాళ్ళు హైదరాబాద్ వస్తున్నారట. వాళ్ళు బైక్ మీద రావాలి అనుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది లేదు, వాళ్లే తెస్తారు అన్నాడు ధ్రువ. మానస నువ్వు కూడా వస్తావా? మానసను అడిగింది అత్తయ్య. కథ కొనసాగుతుంది. Thank you friends.